అమ్మ, ఈరోజు వాన ముసురు పడుతుంది, చికెన్ వండుతావా?
ఉండను.
ఎందుకు?
నువ్వు ఎన్ని సబ్జెక్టులు ఉండయిరా?
ఆరు.
పాస్ అయినాయి కాదు, ఫెయిల్ అయినాయి.
ముప్పై ముప్పై.
మూడు పూటలు అయితే మెక్కుతావు. అమ్మా నాకు దోశ కావాలి, అమ్మా నాకు ఇడ్లీ కావాలి, అమ్మా నాకు బోండా కావాలని మెక్కుతావు. అమ్మా నాకు బొక్కు కావాలి, నైనా నాకు పెన్ను కావాలి అని అడిగినావురా నీ బతుకుకు. మంది లేరా నీ పుట్టినావు కాదురా నువ్వు.
నీ గురించి నాయనకి చెప్తావు.
నిన్ను నాయన నిన్ను మడత పెట్టి ఉతుకుతా, మడత పెట్టి ఉతుకుతా.
ఈ మాట కూడా చెప్తావు.
అరే మోతేవారి, ఓ మోతేవారి, ఏమైందిరా నూకలు తిన్న బర్రె లెక్క అనుకున్నావు అనుకున్నావు? అరే చెప్పరాదురా, దోస్తులాగా అడుగుతున్నా.
ఏం చెప్పాలి? ఆమె తిననిక చికెన్ చేయమన్నా, కస్స కస్స వస్తుంది నా మీద.
హ్మ్, అరిస్తేనే అలిగినావురా. పెళ్ళి అయినప్పటి నుంచి నా వీణ ఎన్నిసార్లు అరవలేదు, ఎంతగానో తిట్టలేదు. కిరా ఎవ్వరు చూడక ముందు కొట్టింది ఉడక.
కొట్టిందా?
ఆ, ఊకున్నాన్రా గట్టిగా.
మరి నువ్వేం చేసినావు?
ఏసు కళ్ళు చూసుకున్నావు, ఏసు కళ్ళు చూసుకున్నావు. ఆడోళ్ళు అరిసిరని అలిగిన మొగోడు ఎవ్వలేడు మన వంశంలో. నువ్వు కూడా అట్లే ఉండాలి, అలగొద్దు. ఇప్పుడు చెప్పు, ఏం తింటావు?
ఏదో ఒకటి తీసుకురాపు.
ఏదో ఒకటి కాదు, అద్రిపోయే వంట చేపిస్తా చూడు.